నీ భార్యకు పిల్లలు పుట్టలేదని నీ లవర్ అండా చూసుకొని నీ భార్యను నీ లవర్ ముందే చెప్పుతో కొడతావురా చెత్త నా కొడక. ఇప్పుడు ఏమయ్యింది? నీ భార్య విడాకుల కోసం కోర్టుకెక్కింది. అర్థమయ్యిందా? <laughs> నువ్వు నీ లవర్తో పెళ్లి చేసుకుంటానని నువ్వు కార్డులు కూడా వేయించావు, కానీ నీ లవరేమో మరొకడితో లేచిపోయింది. ఇప్పుడు అర్థమయ్యింది కదా లవర్ ప్రేమ ఎలా ఉంటుందో, భార్య ప్రేమ ఎలా ఉంటుందో. ఒరేయ్, లోపం నీలో ఉందిరా పిల్లలు పుట్టకపోవడం. ఇప్పుడు ఏమైతుంది? నువ్వు వెంటనే వెళ్ళి కోర్టు దగ్గరికి వెళ్ళావు, నీ భార్య కాళ్ళు పట్టుకున్నావు, కానీ నీ భార్య నిన్ను క్షమించలేదు, చెప్పుతో కొట్టి.